హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి తమిళనాడు ముఖ్యమంత్రి గారు ఎంకే స్టాలిన్ గారు త్రిభాషా విధానం, త్రీ లాంగ్వేజ్ ఫార్ములా విషయంలో చాలా క్లియర్గా మూడు లాంగ్వేజ్ల ఫార్ములా తమిళనాడులో ఎట్టి పరిస్థితులు ఇంప్లిమెంట్ చేయము మేము, కేంద్ర ప్రభుత్వం ఎన్ని వేల కోట్ల రూపాయలు కుమ్మరించినా హిందీని మేము ఆమోదించము, అలాగని మేము హిందీకి వ్యతిరేకం కాదు, అట్ the same time తమిళ భాషని ఎవరన్నా వచ్చి చంపేస్తామంటే చూస్తూ ఊరుకోమనేసి క్లియర్ కేటగారికల్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చింది? కేంద్ర ప్రభుత్వం సమగ్ర శిక్ష అభియాన్ కింద తమిళనాడు రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి రెండు వేల ఒక వంద యాభై మూడు కోట్ల రూపాయలు తమిళనాడు ప్రభుత్వానికి సమగ్ర శిక్ష అభియాన్ కింద ఇవ్వకుండా హిందీ త్రీ లాంగ్వేజ్ ఫార్ములాని మీరు ఇంప్లిమెంట్ చేస్తేనే ఇస్తామనేసి ఆ డబ్బులు అక్కడ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి డబ్బులు బ్లాక్ చేయడం వల్ల అసహనానికి గురైనటువంటి ఉదయనిధి స్టాలిన్ తర్వాత ఎంకే స్టాలిన్ ఇద్దరు వివిధ సమయాల్లో స్పందించిన దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వానికి తమిళనాడు రాష్ట్రానికి మధ్య త్రీ లాంగ్వేజ్ ఫార్ములా మీద ఒక పెద్ద మొత్తంలో యుద్ధ వాతావరణం నడుస్తూ ఉంది. అయితే ఈ క్రమంలో andhrapradesh నుంచి బీజేపీకి చిడతలు వాయించే వాళ్ళు, బీజేపీ మోచేతి నీళ్లు తాగేదానికి పూనుకున్నోళ్ళు, తెలుగు ఆత్మగౌరవానికి ఢిల్లీ పెద్దలకు, ఢిల్లీలో ఉత్తరాది రాజకీయానికి తాకట్టు పెట్టేదానికి సిద్ధపడిపోయినటువంటి chandrababunaidu గారు, లోకేష్ గారు అండ్ pawankalyan గారు అయితే అంశం మీద ఇప్పటికి మాట్లాడలేదు. కానీ ఆయన విధానం కూడా బీజేపీకి సరెండర్, ఉత్తర భారతదేశ రాజకీయ దురహంకారానికి కంప్లీట్గా సరెండర్ అయిపోయిన వీళ్ళు తమిళనాడు రాష్ట్రం మీద లోకేష్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, మాతృభాష విషయంలో పొరుగు రాష్ట్రాల వాళ్ళు అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నాయని చెప్తున్నారు. Nara Lokesh గారు రెండు వేల పదిహేడు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో andhrapradesh కు విడిపోయిన తర్వాత స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలనేసి మీరు, మీ నాన్న నాయనో pawankalyan గారు నానా రచ్చ చేశారు, కేంద్రంతో గొడవ పడ్డారు. అప్పుడు తమిళనాడు రాష్ట్రం వాళ్ళు అసలు మీరు అనవసరంగా స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం రాద్ధాంతం చేస్తున్నారని తమిళనాడు కానీ కర్ణాటక కానీ లేకపోతే telangana రాష్ట్రాలు కానీ సౌత్ india నుంచి ఏ స్టేట్ అన్నా మిమ్మల్ని తక్కువ చేసేలా మాట్లాడింది మీ పోరాటాన్ని. దో మీరు రాజకీయ స్వలాభాల కోసం నాటకం ఆడినా కానీ మీకు సౌత్ india నుంచి ఏ స్టేట్ కూడా మీరు రాద్ధాంతం చేస్తున్నారని చెప్పలేదు కదా. తమిళోళ్ళు తమిళ భాషని గౌరవ గౌరవించుకుంటాం, మా భాషను మేము కాపాడుకుంటాం, వేరే భాషను మా మీద రుబ్బద్దు అని వాళ్ళ ఆత్మగౌరవం కోసం వాళ్ళు ఫైట్ చేస్తూ ఉంటే మీకేం మీకేం నొప్పి వచ్చింది ఇక్కడ andhrapradesh నుంచి? మీరు ఎలాగో తెలుగు భాష రాదు మీకు, తెలుగుని మీరు కాపాడలేరు, తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడలేరు. రామారావు గారితో అయిపోయింది తెలుగువారి ఆత్మగౌరవం, తెలుగు భాషను కాపాడటం, తెలుగువారి యొక్క you know గౌరవాన్ని కాపాడటం అనేది రామారావు గారితో అయిపోయింది. మీ నాన్న రామారావు గారి దగ్గర నుంచి పార్టీ లాక్కున్న దగ్గర నుంచి తెలుగువారి ఆత్మగౌరవం మంట కలిసిపోయింది. ఎప్పుడు మీరు బీజేపీ యొక్క అడుగులకు మడుగులొత్తడమే మీ నాన్న పని. తర్వాత ఈయన మాట్లాడతా ఇంకో మాట, కాపాడ కాపాడుకోవాలి కానీ కొంతమంది దీన్ని అనవసరంగా రాజకీయం చేస్తున్నారు. వాళ్ళు చెప్తుంది కూడా అదే, మేము మా భాషను కాపాడుకుంటాం, వేరే భాషను హిందీని మేము యాక్సెప్ట్ చేయము, అలాగే హిందీకి వ్యతిరేకం కాదంటున్నారు. అండ్ ఈరోజు తమిళనాడు ప్రోగ్రెస్ చూసుకుంటే ఆటోమొబైల్ పరంగా, ఎలక్ట్రానిక్స్ పరంగా, you know small scale industries పరంగా చూసుకున్నా, లెదర్ ఇండస్ట్రీ పరంగా చూసుకున్నా, టెక్స్టైల్ ఇండస్ట్రీ పరంగా చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా జీడిపి గ్రోత్ రేట్లో తమిళనాడు వన్ ఆఫ్ the అగ్రగామి రాష్ట్రం దేశంలో. And it is manufacturing hub of India. వాళ్ళు ఇప్పటికి హిందీ లేదు అక్కడ, హిందీ లేకుండానే అంత అభివృద్ధి సాధించిన వాళ్ళు. అండ్ హిందీ పాలిత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో తమిళనాడు అభివృద్ధి పరంగా చూస్తుంటే దేనికి తమిళనాడు ఖాళీ గోటికి సరిపోని రాష్ట్రాలు హిందీ పాలిత రాష్ట్రాలు. హిందీ భాష హిందీ భాష వల్ల వచ్చి ఒరిగింది ఏంటి హిందీ పాలిత హిందీ పాలిత రాష్ట్రాలకి? ఏం లేదు కదా. తమిళనాడు వాళ్ళు రెండు లాంగ్వేజ్ ఫార్ములా విధానాన్ని దగ్గర దగ్గరగా నైన్టీన్ థర్టీ సెవెన్ నుంచి ఒక పోరాడుకుంటూ వాడు సాధించుకుంటూ వచ్చిన ఆ విధానం ఏదైతే ఉందో దాని చరిత్ర తెలియదు మీకు. మీకు చరిత్ర తెలియదు, మీకు చరిత్ర అసలు చదవాలనే జ్ఞానం కూడా లేదు, మీకు తెలుగు రాదు, మీకు తమిళం ముక్క అర్థం కాదు, తెలుగులో తడబడతా ఉంటారు. ప్రత్యేక హోదాకి ప్రత్యేక you know ప్రతిపక్ష హోదాకి తేడా తెలియకుండా మాట్లాడేశారు మొన్న మధ్య. సో తమిళ తమిళ గౌరవం, తమిళనాడు వాళ్ళు వాళ్ళ ఆత్మగౌరవం కోసం ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ తమిళ భాషకు భంగం కలిగించేలా ఎవరన్నా ఒక డెసిషన్ తీసుకుంటే దాన్ని ఒకే తాటిపైకి వచ్చి ఖండిస్తారు. కానీ వాళ్ళ ఆత్మగౌరవానికి ఇబ్బంది కలిగేలా మీరు ఇలా మాట్లాడటం, రాద్ధాంతం చేయడం ఏంటి? వాళ్ళ ఆత్మగౌరవం కోసం వాళ్ళు పోరాడుతుంటే మీకు రాద్ధాంతంలా కనిపిస్తుందా? అంటే మీరు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలనేసి అమిత్ షా మీద రాళ్ళు ఎప్పించినప్పుడు, అప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని బూతులు తిట్టినప్పుడు మీరు రాద్ధాంతం చేశారా? లేకపోతే రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలని అడిగారా మీరు ఆ రోజు? తర్వాత ఈయన మాట్లాడుతున్నట్టు ప్రస్తుత కాలంలో జర్మన్, జపనీస్ లాంగ్వేజ్ భాషలు నేర్చుకుంటున్న తరుణంలో త్రిభాషా విష వినో విధానం ఇంప్లిమెంట్ చేస్తే తప్పేముందంటున్నారు. జపాన్ కానీ కొరియన్ లాంగ్వేజ్ కానీ లేకపోతే జర్మన్ లాంగ్వేజ్ కానీ ఎవరైనా నేర్చుకుంటే అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నేర్చుకుంటున్నారు. వాళ్ళేమో కరికులంలో పెట్టి నేర్చుకోవట్లా, అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నేర్చుకుంటున్నారు. అలానే హిందీ కూడా ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటే నేర్చుకుంటారు. అంతేగాని మీరు త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ఇంప్లిమెంట్ చేస్తేనే సమగ్ర శిక్ష అభియాన్ కింద రావాల్సినటువంటి డబ్బులు ఇస్తామనేసి కేంద్రం రక రెండు వేల ఒక వంద యాభై మూడు కోట్ల రూపాయలు ఆపేస్తూ ఉంటే అది ఇంపోజిషన్ కాదా? అది బ్లాక్మెయిలింగ్ కాదు అది? అంటే కేంద్ర ప్రభుత్వం తన దగ్గర నుంచి రావాల్సిన నిధుల్ని బ్లాక్మెయిల్ చేస్తే ఇవ్వకుండా ఆపేస్తూ ఉంటే, అంటే మీరు గాజులు రాజకీయంగా చేతులు గాజులు పెట్టుకొని కూర్చున్నట్టు తమిళనాడు వాళ్ళు కూడా కూర్చోవాలా ఏంటి? అసలు మీకు హిందీ వ్యతిరేక you know ఉద్యమం తమిళనాడులో ఎప్పుడు స్టార్ట్ అయిందో, ఎవరు స్టార్ట్ చేశారో తెలుసా? ఇది పెరియార్ గారి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అన్నాదురై, తమిళ కరుణానిధి, తర్వాత ఎంజీఆర్, జయలలిత, ప్రతి ఒక్కళ్ళు తమిళనాడు రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు అండ్ ముఖ్యమంత్రి కాకుండా ఉన్నటువంటి పెరియార్ గారు ప్రతి ఒక్కళ్ళు హిందీ భాష ఇంపోజిషన్ ఆన్ సౌత్ తమిళనాడు ఒప్పుకునేది లేదనేసి పెరియార్ గారి దగ్గర నుంచి స్టార్ట్ అయింది. హిస్టరీ తెలియదు, చక్కగా చదువుకోలేదు మీరు, అండ్ మీకు తెలుగు భాష రాదు. మీ నానేమో భారత andhrapradesh లో విద్యా వ్యవస్థను నాశనం చేశారు, కార్పొరేట్ మయం చేసేసి. మీరేమో వచ్చి రాని తెలుగుతో తెలుగు భాషను ఖూనీ చేసేసారు. అంటే మీరు తెలుగు భాషను ఖూనీ చేయకపోగా ఇప్పుడు Japan, German, Korean and Hindi అని చెప్పేసి ఉన్న కొద్దిపాటి తెలుగును కూడా నాశనం చేయాలని చూస్తున్నారా మీరు?
మీ కొడుకు తెక్క చక్కగా తెలుగు రాదు. మొన్న ఎక్కడో మాట్లాడుతుంటే చూసా, మీ కొడుకు తెలుగు రాదు, మీకు తెలుగు రాదు, మీ నాన్నకు చక్కగా తెలుగు రాదు, మీకు సరిగ్గా మీ ఇంట్లో వాళ్ళకు ఎన్నో స్పష్టంగా మీ తాతగారు తప్ప మీకు చక్కగా భాషలు రావు. అండ్ మీరు హిందీ గురించి, కొరియా గురించి, జపనీస్ గురించి, జర్మన్ లాంగ్వేజ్ గురించి, హిందీ గురించి మాట్లాడుతున్నారంటే అసలు మీకు ఏమన్నా సోయి ఉందా? మీ నాన్న ఎడ్యుకేషన్ వ్యవస్థ నాశనం చేశాడు. ఉమ్మడి రాష్ట్రాలలో విద్య అనేది ఒక కార్పొరేట్ మయం చేసి కార్పొరేట్ని మార్కెట్ కమాడిటీని చేసేసాడు. మీరు ఇప్పుడు ఉన్న లాంగ్వేజ్, కొద్దిపాటి లాంగ్వేజ్ని కూడా మీరు నాశనం చేసేదానికి బీజేపీకి సరెండర్ అయిపోయి బీజేపీకి బానిసత్వం చేస్తూ రాజకీయంగా బీజేపీ ఊడిగం చేస్తా మీరు తెలుగు భాష మీద దాడి జరుగుతూ ఉంటే దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సింది పోయి మీ తాతగారి ఆత్మ క్షోభిస్తుంది మీరు మాట్లాడుతున్న మాటలను బట్టి చూస్తే. మీ తాతగారు ఎన్టీ రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవం కోసం పెట్టినటువంటి పార్టీని తీసుకెళ్ళి మీ రాజకీయ స్వార్థాల కోసం బీజేపీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టేశారు మీరు తెలుగుదేశం పార్టీని. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత దిక్కుదోచని స్థితిలో పడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు బీజేపీ మ్యూజిక్కి మీరు డాన్స్ చేసే పరిస్థితికి వచ్చేసారంటే రామారావు గారి ఆత్మ క్షోభిస్తుంది. రామారావు గారి టైంలో అప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రభుత్వాన్ని కూల్చేసినప్పుడు ఆయన ఫైట్ చేసి వెనక ప్రభుత్వాన్ని తీసుకొని రిజైన్ చేసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఎన్నికలకి వెళ్ళి ముఖ్యమంత్రి అయిన ఘనత అయింది. మీరేం చేస్తున్నారు ఇప్పుడు? ఒక్కసారి ఓడిపోతే బీజేపీ దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారాలు పడ్డారు. అంటే మీ నాన్న అరెస్ట్ అయినప్పుడు మీరు ఢిల్లీలో ఎన్ని రోజులు కూర్చున్నారు మీ నాన్న బయటకు విడిపించేదానికి? మీ దగ్గర రాజకీయంగా పోరాట పటిమ లేదు. పక్కన రాష్ట్రం పోరాడుతుంటే చూసి తట్టుకోలేక బీజేపీకి ఊడిగం చేసేదానికి, బీజేపీ దగ్గర గుడ్ మార్క్స్ కొట్టేదానికి మీరు పక్క రాష్ట్రం యొక్క ఇంట్రెస్ట్ల కోసం వాళ్ళు పోరాడుతుంటే మీకు ఏ హక్కు ఉందని మాట్లాడతారు అసలు? వాళ్ళ భాషను వాళ్ళు కాపాడుకోవాలి, మేము త్రీ లాంగ్వేజ్ ఫార్ములాను ఇంప్లిమెంట్ చేయము అంటే రాద్ధాంతం చేస్తున్నారనే చిల్లర మాట మీరు ఎలా అనిపి ఎలా అనిపిస్తుంది? అంటే మీరు రాజకీయంగా andhrapradesh లో చేసేదంతా రాద్ధాంతమేనా? నిజంగా naralokesh గారు లాంటి వ్యక్తి రాజకీయ వారసత్వంగా చరిత్ర తెలియకుండా, సమగ్రమైన జ్ఞానం లేకుండా వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే ఏం జరుగుద్ది అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదిగో ఈ మాట. ఏదన్నా పక్క రాష్ట్రంతో సఖ్యత కోరుకుంటాడు ఎవడన్నా, పక్క రాష్ట్రాలతో బెటర్ అండర్స్టాండింగ్ ఉండాలని కోరుకుంటాడు, పక్క రాష్ట్రాలతో సపోర్ట్ తీసుకొని కేంద్రం దగ్గర నుంచి ఎక్కువ నిధులు తెచ్చుకోవాలనుకుంటాడు. ఈయనేంటో పక్క రాష్ట్రం మీద గొడవ పడతాడు, పడాల్సింది కేంద్రం మీద కదా, పోరాడాల్సింది కేంద్రంలో ప్రభుత్వం నడుపుతున్న వాటి మీద కదా. అండ్ మీ నాన్న ప్రవేశపెట్టినటువంటి ఎకనామిక్ సర్వేనే చెప్పింది కేంద్రం నుంచి సరిగ్గా సపోర్ట్ అందట్లేదు, andhrapradesh you know financially డిస్ట్రెస్లో ఉంది అనేసి. andhrapradesh కి రావాల్సిన డబ్బుల గురించి మాట్లాడకపోగా పక్క రాష్ట్రం వాళ్ళ హక్కుల కోసం పోరాడుతుంటే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నారంటే మీకు కనీస రాజకీయంగా ఇంగిత జ్ఞానం లేదని చాలా క్లియర్గా అంటే క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. అండ్ నేను ఇందాక చెప్పినట్టు అయ్యా chandrababunaidu గారు andhrapradesh లో విద్యా వ్యవస్థను నాశనం చేసి విద్యను ఒక మార్కెట్ కమాడిటీగా మారిస్తే ఉన్న భాషను నాశనం చేసడానికి naralokesh తయారయ్యాడు తెలుగు రాష్ట్రాలలో. Thank you.